Hello అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో కొబ్బరి చట్నీని ఎలా రెడీ చేయాలో చూద్దామండి. బయట హోటల్స్లో చేసే పల్లి కొబ్బరి చట్నీ అండి, చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ మంది ఉన్నప్పుడు ఈ చట్నీ చేయండి, టేస్టీ ఉంటుంది. అలాగే ఎక్కువ కూడా చట్నీ మనకి రెడీ అవుతుందండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు సగం వక్క కొబ్బరికాయని చిన్న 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 ముక్కలు చేసేసి వేసుకోవాలండి. కొబ్బరిని బాగా వేయించుకోని అవసరం లేదండి. కొంచెం వేగిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ పుట్నాలు వేసుకోవాలండి. పుట్నాలు మనకి త్వరగానే వేగుతాయండి. 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత అందులో 4 పచ్చిమిర్చి వేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అన్నీ మంచిగా వేయించేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసే 2 నిమిషాల ముందు కొత్తిమీరను వేసుకోవాలండి. ఆ వేడికి కొత్తిమీర అనేది మనకి మగ్గిపోతుందండి. ఒక 2 నిమిషాలు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి.
పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. మనం వేయించుకున్న పల్లి, కొబ్బరి, పుట్నాలు అన్నిటిని కూడా మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అందులో 5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచి మెత్తని పేస్ట్లా రెడీ చేసేసుకోవాలండి. మనకి పేస్ట్ అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం చట్నీని పోపు పెట్టేసుకుందామండి. పోపు పెట్టేసుకుంటే మనకి చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు వేసి వేయించేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీ పట్టుకున్న పల్లి కొబ్బరి చట్నీని పోపులో వేసేసుకోవాలండి. అంతే, మనకి పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. బయట హోటల్స్లో ఈ విధంగానే చేస్తారండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొబ్బరి ఫ్లేవర్, పల్లి ఫ్లేవర్ చాలా బాగా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.